So good morning guys, welcome to Ajay T V. So ఈరోజు నేను చెప్పబోయేటువంటి అంశం ఏంటంటే మైండ్ యువర్ బిజినెస్. ఎస్, చాలా వరకు దీని మీనింగ్ ఏంటంటే మీ పని మీరు చూసుకోండి. చాలామంది ఇది నెగిటివ్ సెన్స్లో తీసుకుంటారు, బట్ చాలా పాజిటివ్ మీనింగ్ ఉంది. ఎందుకంటే ఇప్పుడు పెరుగుతున్నటువంటి సోషల్ మీడియా మొదలగు ఇన్ఫ్లుయెన్సెస్ వల్ల మనుషులు చాలా వాటికి ఎమోషనల్గా కనెక్ట్ అవుతున్నారు, రియాక్ట్ అవుతున్నారు, స్ట్రెస్ అవుతున్నారు. సో ఇలాంటి సందర్భంలో మనకు హండ్రెడ్ పర్సెంట్ సూట్ అయ్యేది ఏంటంటే మైండ్ యువర్ బిజినెస్. అంటే మన పని మనం చేసుకోవాలి. మనం ఇప్పుడు మనకు డైరీ ఫామ్ ఉందనుకోండి, మార్నింగ్ త్రీ ఓ క్లాక్ నుంచి మన వర్క్ స్టార్ట్ అవుతుంది. Five six seven eight nine వరకు పాలు పోయడం అంత అయిపోయి హ్యాపీగా కూర్చుంటాం. ఒక three hours four hours rest తీసుకొని మళ్ళీ మధ్యాహ్నం రెండు నుంచి మళ్ళీ వర్క్ స్టార్ట్ చేసుకొని నాలుగైదు పాలు తీసి ఇట్లా రెగ్యులర్గా మన పని మనకు ఉంటుంది. ఈ సమయంలో మనకు సోషల్ మీడియా రావచ్చు, బయట ఇన్సూరెన్స్లు కావచ్చు, ఎలక్షన్స్ కావచ్చు, ఇవన్నీ వచ్చి పనిలో గ్యాప్ వచ్చింది అనుకోండి, ఎవరు లాస్ అవుతారు? మనమే లాస్ అవుతున్నాం. సో ఇలానే చాలామంది తమ పనేంటి తమ చూసుకోకుండా వేరే వాటిలలో ఇన్ఫ్లుయెన్స్ అవడం వల్ల ఆర్థికంగా కావచ్చు, ఎమోషనల్గా కావచ్చు, ఫిజికల్గా కావచ్చు, చాలా లాస్ అవుతున్నారు. కాబట్టి సో ఈరోజు నేను చెప్పబోయేటువంటి అంశం ఏంటంటే మైండ్ యువర్ బిజినెస్. మన పని మనమే చేసుకుందాం, తర్వాత సంగతి దేవుడే చూస్తాడు. ఎందుకంటే ప్రపంచంలో ఎవరి పని వాళ్ళు చేసుకున్నంతసేపు హ్యాపీగానే ఉంటాడు. పక్కవాడి పనిలో ఏలు పెట్టినప్పుడే పని చెడిపోతుంది, వాళ్ళు చెడిపోతారు. సో ఈ ఇలాంటివి మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా అజయ్ టీవీని సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా ఈ ఛానల్ని షేర్ చేయండి. Thank you.